అటవీ భూముల ఆక్రమణ కేసులో ఉప ముఖ్యమంత్రి పవన్ కల్యాణ్ చేసిన ఆరోపణలపై వైసీపీ జనసేన మధ్య మాటల యుద్ధం మరింత తీవ్రంగా మారింది. శేషాచలం పర్యటన వీడియోను పోస్ట్ చేస్తూ పవన్ పెద్దిరెడ్డి కుటుంబం డెబ్బై ఆరు పాయింట్ ఏడు నాలుగు ఎకరాల అటవీ భూమిని కబ్జా చేసిందని ఆరోపించారు. ఆక్రమణదారుల వివరాలు, కేసుల స్థితిని అటవీ శాఖ వెబ్సైట్లో పెట్టాలని కూడా కోరారు. దీనికి ప్రతిస్పందించిన వైసీపీ పవన్ ఆరోపణలను డైవర్షన్ పాలిటిక్స్ గా తిప్పికొట్టింది. పెద్దిరెడ్డి కుటుంబం భూములు రెండు వేలు రెండు వేల ఒకటిలోనే కొనుగోలు చేసినవని, ఇవి అటవీ భూములేనన్న ఆరోపణ తప్పని డాక్యుమెంట్లో నిరూపించగలరా అని పవన్ ను ప్రశ్నించింది. పంతొమ్మిది వందల అరవై ఆరులో ఇచ్చిన రైత్వారీ పట్టాలు, పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో సెటిల్మెంట్ డైరెక్టర్ తీర్పు, అటవీ శాఖ విడిచిన ముప్పై అడుగుల దారి, ఇవన్నీ అధికారిక రికార్డులేనని వైసీపీ పేర్కొంది. పద్దెనిమిది నెలలుగా అధికారంలో ఉన్న ఒక్క ఆరోపణ కూడా రుజువు చేయలేకపోయారని వైసీపీ విమర్శించింది. పెద్దిరెడ్డి కుటుంబంపై ఆరోపణలు పాతవేనని, వాటికి కొత్త రంగులు వేసి ప్రచారం చేస్తున్నారని ఆరోపించింది. ఇదంతా ప్రజల దృష్టి మళ్లించే ప్రయత్నమేనని వైసీపీ వ్యాఖ్యానించింది. పవన్ కూడా ఈ అంశంపై సీరియస్ గా ముందుకు వెళ్లే అవకాశాలున్నాయని తెలుస్తుంది.